హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారా? మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలా అనేది నాకు కామెంట్లో తెలియజేయండి, నేను చేయడానికి ట్రై చేస్తాను. ఒక్కసారి ఇటు చూడండి, మా ఇంట్లో ఎన్ని specs బాక్స్ ఉన్నాయో ఇవన్నీ ఖాళీ అనమాట. అయితే ఈ పనికిరావని బయట మాత్రం పడేయకండి. దీనితో చాలా అంటే చాలా యూజ్ అయ్యే కొన్ని reuse ideas అయితే ఉన్నాయి. అవి ఏంటివనేది వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, ఓకేనండి. ముందుగా ఒక specs బాక్స్ తీసుకోండి. మన ఇంట్లో నేల కట్టర్లు అయితే ఉంటాయి కదా, అయితే ఇవి ఎక్కడంటే అక్కడ పెట్టేసామనుకోండి, మనకు అవసరమైనప్పుడు ఇవి కనిపించవన్నమాట. అలాంటప్పుడు ఇలా స్పెట్స్ బాక్స్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తీసుకోవచ్చు, మళ్ళీ అందులోనైతే పెట్టవచ్చు అనమాట. మన ఇంట్లో ఎన్ని ఉంటే అన్ని ఇందులోనే పెట్టేసుకోండి, ఒకసారి ట్రై చేయండి, ఓకేనండి. నెక్స్ట్ వచ్చేసి నార్మల్గా మన ఇంట్లో ఇలాంటి చైన్స్ అయితే ఉంటాయి కదా, అయితే మనం అన్నీ ఒకటే బాక్స్లో పెట్టేయడం వల్ల అవన్నీ చిక్కు అనేది పట్టేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా టూ హుక్స్ అయితే తీసుకోండి, దానికి ఫెవిక్విక్ వేసేసి మనము ఈ బాక్స్కి అనేది స్టిక్ చేసుకోవాలి. ఇలా కానీ స్టిక్ చేసుకున్న తర్వాత మనం ఆ చైన్స్ అనేటివి అందులోనే అయితే పెట్టేసుకోవచ్చు. ఒక స్టిక్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అనేది వదిలేయండి, తర్వాత ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత ఆ చైన్స్ అనేది పెట్టేసుకోవచ్చు, ఓకేనండి. మనం గోల్డ్ అయినా లేదంటే నార్మల్ అయినా ఏదైనా కానీ అందులో అయితే పెట్టేసుకోవచ్చు. ఇలా కానీ పెట్టేసుకున్నాం అనుకోండి అస్సలు చిక్కు పట్టవు, ఓకేనండి. చూసారా ఎంత బాగుందో, అసలు మనకి బంగారు చైన్లకి బాక్స్ వచ్చినట్టుగా ఉంది కదా అండి. మీరు ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నార్మల్గా మన ఇంట్లో ఇలాంటి సూదులు అయితే ఉంటాయి కదా, అయితే మనం ఈ సూదుల్ని దేనికంటే దానికి పెట్టేసామనుకోండి మనకు అవసరమైనప్పుడు కనిపించవు, అందుకే ఒక బాక్స్లోకి వేసి పెట్టేసుకోండి. తర్వాత మన ఇంట్లో ఇలాంటి కీ అయితే చాలా ఉంటాయి, అయితే మనం కీ ఎక్కడంటే అక్కడ పెట్టేయడం వల్ల ఇవి కూడా అంతే మనకు అవసరమైనప్పుడు దొరకవు. అలాంటప్పుడు ఇలాంటి జిబ్బు ఉంటాను అండి స్పెడిసి అందులో అయితే పెట్టేసుకోవచ్చు, ఓకేనండి. అన్నీ ఒకటే దగ్గర అయితే ఉంటాయి. జర్నీ టైంలో ఈ ట్యాబ్లెట్ తీసుకొని పోవాలనుకుంటే మనం బ్యాగ్లో పెట్టేస్తాము, మనకు అవసరమైనప్పుడు ఆ బ్యాగ్లో వెతుక్కుంటూ ఉండాలి, ఇప్పుడు అవసరం అయితే లేదు. ఇలాంటి specs బాక్స్ తీసుకొని మనకి ఎన్ని కావాలో టాబ్లెట్లు అన్నీ దాంట్లో వేసేసుకుంటే మనకు అవసరం వచ్చినప్పుడు తీసుకోవచ్చు. నార్మల్గా మన ఇంట్లో ఇలాంటి దారాలు అనేటివి ఉంటాయి కదా, అయితే ఈ దారాలను ఎక్కడ పెట్టి ఎక్కడ పెట్టేస్తే మొత్తం అనేటివి మళ్ళీ మనకు అవసరమైనప్పుడు దొరకవు, అందుకే ఇలా ట్రై చేయండి. మన జర్నీ టైంలో సింపుల్గా ఏమైనా తీసుకొని పోవాలి అనుకుంటేనా ఇలాంటి ఫేర్ అండ్ లవ్లీ కానీ లిప్స్టిక్ కానీ స్టిక్కర్లు తీసుకొని పోవాలనుకుంటే అవి మనం నార్మల్గా ఎక్కడంటే అక్కడ పెట్టేస్తాం, కానీ ఇలా పెట్టుకున్నాం అనుకోండి చాలా బాగా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి టిక్కర్ని అయితే నేను బ్యాక్ సైడ్ స్టిక్ చేసుకుంటున్నాను, ఈజీగా తీసుకోవచ్చు అని చెప్పేసి, ఓకేనండి.
ఇంకా మనం ప్లక్కర్స్ కొని తీసుకొని పోవాలనుకుంటాం. అయితే మనం చిన్నవి కానీ పెద్దవి కానీ మనం ఇలా కానీ పెట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా తీసుకొని పోవచ్చు. అంటే ఇంట్లో అయినా మనం ఈజీగా అయితే పెట్టేసుకోవచ్చు. అన్నీ ఒకటే దగ్గర అయితే ఉంటాయన్నమాట ఈ ప్లక్కర్స్ కూడా. మనం నార్మల్గా ఇలా ఇంట్లో వర్క్ చేసే వాళ్ళకైతేనే ఇవైతే వాడుతూ ఉంటారనమాట ఈ క్లిప్ అనేది. కానీ మనం అయితే యూజ్ చేస్తుంటాను కాబట్టి నేను అందుకే ఇలాంటివన్నీ ఒక బాక్స్లో అనేది పెట్టేసుకున్నాను. మనం బయటకు జర్నీ వెళ్ళేటప్పుడు మనం కంపల్సరీగా ఛార్జింగ్ వగేరా అనేది తీసుకొని పోతుంటాం. అయితే ఈ ఛార్జింగ్ వగేరా నార్మల్గా బ్యాగ్లో పెట్టేసామనుకోండి, మనం ఏ వస్తువు తీసినా ఛార్జింగ్ వగేరా అనేది బయటకు వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా specs బాక్స్లో అనేది పెట్టేసుకొని పోయినామనుకోండి, మనకు అవసరం వచ్చినప్పుడు ఈ specs బాక్స్ తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఇలాంటి వాచ్లు, పెద్ద వాళ్ళే కానీ ఇలాంటి వాచ్లు అయితే ఉంటాయి. అయితే మనం ఎక్కడంటే అక్కడ పెట్టేయడం వల్ల పిల్లలు అనేది పగలు కొట్టేస్తూ ఉంటారు. ఓకేనండి, ఇలా బాక్స్లో వేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడు కావాల్సింటే అప్పుడు తీసుకోవచ్చు. ఇంట్లో మనకు నచ్చిన చోట పెట్టేసుకొని తీసుకోవచ్చు. అలాగే ఇలాంటి నెయిల్ పాలిష్ అనేటివి ఇంట్లో కంపల్సరీగా ఉంటాయి కదా, ఈ నెయిల్ పాలిష్లు కూడా మనం ఇలాంటి బాక్స్లో వేసుకొని పెట్టుకోవచ్చు. మనం పిల్లలు తీసుకొని ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఇలాంటి కాటిక డబ్బాలన్నీ తీసుకొని పోతుంటాం. మనం అలాగే బ్యాగ్లో పెట్టడం వల్ల ఆ కాటికంతా బ్యాగ్ అంటుకొని ఖరాబ్ అయిపోతుంది. అందుకే ఇలా ట్రై చేయండి. ఒక బాక్స్లో పెట్టి తీసుకొని పోయారనుకోండి, ఇంకా అసలు బ్యాగ్ అనేది ఖరాబ్ కావు. ఇంకా మనం ఒక three four ear ear rings వచ్చేసి మనం బయటకు తీసుకొని పోవాలనుకుంటే ఇలా పెట్టుకొని తీసుకొని పోవచ్చు. మనకి అసలు చిక్కు పట్టవు, చూడ్డానికి బాగుంటాయి, మనం ఈజీగా తీసుకోవచ్చు. ఓకేనండి. ఇంకా ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ కూడా మనం ఒకటేసారి ఇలాంటి బాక్స్లో వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు అవసరం వచ్చినప్పుడు తీసుకోవచ్చు. ఇలా కాదండి, ఇంకా చాలా విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఇంట్లో వచ్చేసి నార్మల్గా ఇలాంటి స్క్రూ డ్రైవర్ ఇవన్నీ యూజ్ చేస్తుంటాం కదా, ఇవి కూడా ఇలాంటి బాక్స్లో వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మిషన్ వాడే వాళ్ళకైతేనా మిషన్ కుట్టే వాళ్ళకైతే ఇలా ఈజీగా వర్కౌట్ అవుతుంది. తర్వాత ఇలాంటి నార్మల్గా ఇలాంటి ఉంటాయి కదండి మందులు అనేటివి, ఆయిల్మెంట్లు అనేటివి అన్నీ అందులో పెట్టేసుకోవచ్చు. తర్వాత పిల్లలు జెండు బామ్స్ అయినా అలా ఆవిరి పట్టేటి ఏమైనా ఇలా పెట్టేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ పిల్లలకి స్కూల్కి వెళ్తుంటే వాళ్ళకి ఒక కంబాక్స్ అనేది తీసి ఇవ్వాలా. అలాంటప్పుడు ఆ కంబాక్స్ అనేది అక్కడే పోగొట్టేసి వస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇలాంటి ఇచ్చామనుకోండి ఈజీగా వాళ్ళు తీసుకొని పోతారు. ఇది పోగొట్టేసినా మనకి ఎలాంటి భయము ఉండదు. కానీ ఇంకా ఇది వచ్చేసి నార్మల్గా ఇంట్లో ఇలాంటి టిక్ టాక్ పెన్లు అయితే ఉంటాయన్నమాట. అవి ఎక్కడంటే అప్పుడు కనిపించవు, ఎక్కడంటే అక్కడ పెట్టేస్తే, అందుకే ఇలా పెట్టేసుకోండి. ఓకేనండి. ఇంకా ఇంట్లో ఎక్కువ సిజర్స్ అయితే ఉంటాయి, ఇవి కూడా ఇందులో పెట్టేసుకోవచ్చు. ఓకేనండి, మనకు అవసరమైనప్పుడు తీసుకోవచ్చు. ఇంట్లో ఎన్ని బాక్సులు ఉంటే అన్ని బాక్సులు అయితే ఇలా పెట్టేసుకోండి. మా దగ్గర అయితే చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. అందులో అన్నీ ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా లాస్ట్లో మనకు శారీకి వస్తానులో ఒక అట్ట బాక్స్ తీసుకొని అందులో అయితే పెట్టేసుకున్నాను అనమాట. మనకు నచ్చిన ఐటమ్స్ అయితే పెట్టేసుకోవచ్చు. ఇంకా ఇలాంటి ఇంకా ఇలాంటి చాలా అయితే చాలా ఉన్నాయన్నమాట. నేనైతే ఇంక ఎక్కువ ఉన్నాయని చెప్పేసి చాలా రోజులు పడేసాను అనమాట. కానీ ఈ టిప్స్ తెలిసేలాక ఇంకెప్పుడు పడేయకుండా అలాగే ఎత్తి పెట్టుకున్నాను. ఒకటేసారి వీడియో చేద్దామని. ఈ టిప్స్ ఎలా ఉన్నాయనేది నాకు కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోలు కావాలనేది కూడా నాకు కామెంట్లో చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ ఒక్కరు కూడా లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాను. ఓకేనా.